నోరు లేని మూగ జీవాలను అత్యంత కర్కశంగా చంపేశారు. జాలి, దయ, కనికరం లేకుండా చంపి పాతిపెట్టేశారు. ఎన్టీఆర్ జిల్లా జి.కొండూరు మండలం వెలగలేరులో జరిగింది దారుణం. అవును, 250 వీధి కుక్కలను విషమిచ్చి చంపేశారు పంచాయతీ సిబ్బంది. ఇది అధికారిక లెక్క, అనధికారికంగా 450 పైనే అంటున్నారు కొందరు గ్రామస్తులు. ఈ దారుణంపై పోలీసులకు ఫిర్యాదు చేసింది జంతు సేవా సంస్థ. దాంతో వెలగలేరు పంచాయతీ కార్యదర్శిపై జి.కొండూరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. విష పదార్థాలతో కుక్కలను చంపినట్టు ప్రాథమికంగా గుర్తించారు పోలీసులు. అయితే కుక్కల బెడద ఎక్కువైందని పదే పదే ఫిర్యాదులు రావడంతోనే యాక్షన్ తీసుకున్నాము అంటున్నారు పంచాయతీ సిబ్బంది. గ్రామస్తుల ఫిర్యాదు మేరకే వీధి కుక్కలను పట్టుకుని చంపినట్టుగా చెప్తున్నారు. అయితే వందలాది కుక్కలను ఇలా పాశవికంగా చంపడం దారుణమంటోంది జంతు సేవా సంస్థ. అవును, తామే ఫిర్యాదు చేశాం, అందుకే వీధి కుక్కలను పట్టుకుని చంపారు అంటున్నారు గ్రామస్తులు. కుక్కల స్వైర విహారంతో రోడ్డుపైకి రాలేకపోతున్నామని, పిల్లలనే కాదు పెద్దలను కూడా వెంటపడి కరిచేస్తున్నాయని అంటున్నారు. లేగదూడలు, మేకలు, కోళ్లను చంపేస్తున్నాయి అని వాపోతున్నారు. వీధి కుక్కల కారణంగా లక్షలాది రూపాయలు నష్టపోయామని, ఆ నష్టాన్ని ఎవరు భర్తీ చేస్తారని ప్రశ్నిస్తున్నారు గ్రామస్తులు.
ఇక్కడ ఆ కుక్కల వల్ల రైతులు గేదెల దూడని ఇంటి దగ్గర కట్టేసి పొలం వెళ్ళి వచ్చేటప్పటికి దూడంటల్లా. రేతిరి యాదవులు గొర్రెలు పెంచుకుంటున్నారు. కంపలు దూకి గోళ్ల దూకి ఎన్ని గొర్రెలు చంపినాయో. కోళ్ళు పెంచుకునే వాళ్ళు ఉన్నారు. ఇంట్లో ఆదాయం, కోడి అంటే ఆదాయం రైతుకి, ప్రతి ఒక్క రైతుకి. వాటిని చంపుతున్నాయి మనుషులు లేనప్పుడు. దానికి ఎవరు బాధ్యత వహిస్తారు? ఎవరో ఇద్దరు కంప్లైంట్ చేశారని దేశమంతా ఏకుతున్నారు. సరే, తప్పే చంపటం, దీనికి ప్రత్యామ్నాయం ఏంటో చెప్పండి మీరంతా. అక్కడ గేదె ఎంత ఉంది, మనిషి లేడు, తలకాయ బయటకు వచ్చింది మానవలోంచి, కుక్క వచ్చి గేదె లాక్కి దూడ లాక్కి వెళ్ళిపోయింది, చచ్చిపోయింది. గేదె పాలేవల తెగ నమ్ముకున్నాడు 1,00,000 రూపాయలు గేదెని. ఆ 1,00,000 రూపాయలు అతనికి ఎవడు కడతాడు? చిన్నపిల్లలు రోడ్డు మీద వెళ్ళే పని లేదు, స్కూల్కి వెళ్ళే పని లేదు. పెద్దవాళ్ళు బండి ఎక్కి తీసుకొని స్కూల్లో దించితేనే కానీ పిల్లలు వెళ్ళే పని లేదు. పొద్దున్నే ఎవరన్నా ఏదైనా పనికి బయలుదేరి నడిచే పని లేదు, బండి వేసుకెళ్తే ఎమ్మడ పడతాం. ఎవరు వీటికన్నిటికి ఎవరు బాధ్యత?
సంవత్సరానికి 2 ఈతలు ఎంతని 2 ఐదులు 2 పదులు పెడుతుంది ఒక్కొక్క కుక్క. ఇవన్నీ ఏడా? కోతులు చూస్తే కోతులు, కుక్కలు చూస్తే కుక్కలు. దాని పరిష్కారం ఏంటో మీరే చేయండి, పట్టించి దింపిరండి ఆడన్నా.
డంపింగ్ యార్డ్ ఉండటం వల్ల బాగా కుక్కలు ఎక్కువైపోయి నైట్ టైం వచ్చేసి జాబుల్లో కోళ్ళంతా తినేస్తున్నాయి. మేము అది ఈ సీజన్లో మేము వాటిని సేల్ చేసుకుంటాం. మరి ఒక్కోటి 25,000, 30,000, 50,000 అలా ఉంటుంది. నైట్ నైట్ కోడిని తీసుకుని తినేసినాయి. మరి అది 30,000, 40,000 రూపాయలు ఉంటుంది ఎందాకల్లా. సరే, పెంచుకునే పిల్లల్ని బయటకు వదులుతుంటే మేము ఎప్పుడో ఏదో పని మీద బయటకు వెళ్ళినప్పుడు వచ్చి వాటిని ఇచ్చేస్తున్నాయి. మరి మేము పంచాయతీలో చాలాసార్లు కంప్లైంట్ ఇచ్చాను. దాదాపు 3 సంవత్సరాల నుంచి చెప్తుంటే ఈ సంవత్సరం కానీ ఇప్పుడు ప్రశాంతంగా పిల్లల్ని బయట అది తిప్పుకోగలుగుతున్నాం ఇబ్బంది లేకుండా.
మా 5 గొర్రెలు మా దొడ్డోకి కుక్కలు దూకి గొర్రెలు 5 గొర్రెలు ఆగం చేసినాయండి. ఇప్పుడు 56,000 రూపాయలు లాస్ పోయానండి నేను.